డిక్లరేషన్ కనుక చూస్తే తెలుగుదేశం పార్టీ జనసేన బీసీలకి ఎంత అండగా నిలబడుతుంది, బీసీలకి అభివృద్ధికి ఎంతవరకైనా వాళ్ళు వెళ్తారు అన్న సంగతి తెలియచెప్పడానికి ఒక వేదికగా నిన్న బీసీ డిక్లరేషన్ అనేది ఉన్నది అన్న సంగతి మన అందరికీ కూడా అర్థమైంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీలు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా వెన్నుముకగా ఉన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. అటువంటి బీసీలని కూడా మొన్న 2019 ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి మాయ చేసి మోసం చేసి ఓవరాల్ గా వాళ్ళకి ఉత్తుత్తి మాటలు చెప్పి బీసీల చావుకి కారణమైన పరిస్థితి కూడా మనందరం కూడా చూస్తున్నాం. ఈరోజు చాలా మంది బీసీలందరూ కూడా హత్యలు గావింపబడుతున్నారు, వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా నా బీసీలు నా ఎస్సీలు చెప్పి ఒక వగలవారి ఏడుపులు ఏడ్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి మనందరం కూడా చూసాం. ఈ రోజు అటువంటి దగ్గర నుంచి ఈ రోజు బీసీలకి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాలి, బీసీలు అన్న వాళ్ళు ఈ రోజు అభివృద్ధి పథంలో ముందుకెళ్ళాలి, వాళ్ళని ఆర్థికంగానూ అన్ని రకాలుగాను వాళ్ళని ఆదుకోవాలని ఒకే ఒక ఉద్దేశంతో నిన్న ఒక మహాసభ పెట్టి బీసీ డిక్లరేషన్ సభ పెట్టి ఆ సభలో బీసీ డిక్లరేషన్ ఇవ్వడం అనేది నిజంగా మనందరికీ కూడా ఒక మంచి పరిణామం కింద భావించాలి. బీసీ డిక్లరేషన్ లో కూడా ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మాక్సిమం కుల వృత్తులు, వాళ్ళు కుల వృత్తులు చేసుకొని వాళ్ళు 50 సంవత్సరాలకే వాళ్ళు పనులు చేసుకోవాలనే పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడతారని 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క బీసీకి కూడా 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుందని నేను డిక్లరేషన్ లో ఇచ్చాను. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా సంవత్సరం అయ్యేసరికి 200, 200, 150 రూపాయలు పెంచడం కాదు, ఒకేసారి 3000 రూపాయల నుంచి ఇప్పుడున్న పెన్షన్ 3000 రూపాయల నుంచి 4000 రూపాయలకి పెన్షన్ పెంచే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు. అదేవిధంగా బీసీలకి సంబంధించి విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా విదేశీ విద్య వెళ్ళాలంటే ఇప్పుడు ప్రతిదానికి విదేశీ విద్య అనేది తీసి పడేశారు జగన్మోహన్ రెడ్డి. కానీ విదేశీ విద్యకి ఎటువంటి కండిషన్స్ లేకుండా బీసీలు అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా విదేశాల్లో కూర్చొని చదువుకునే విధంగా బీసీ డిక్లరేషన్ ఉండడం కూడా మనందరికీ కూడా శుభపరిణామం కింద భావించాలి. అదేవిధంగా ఆదరణ పథకాన్ని కూడా తిరిగి ప్రవేశపెట్టడం, అదేవిధంగా బీసీలకి సంబంధించి బీసీ సర్టిఫికేట్ గురించి కూడా చాలా మంది ఆఫీసుల చుట్టూ తిరిగి డబ్బులు ఖర్చు పెట్టుకునే పరిస్థితి నుంచి ఈ రోజు పర్మనెంట్ గా ఒకటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చే క్రమంలో కూడా బీసీలకి ముందుకు తీసుకెళ్ళడం అనేది కూడా మనందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా చంద్రన్న బీమా 10 లక్షల రూపాయలు, పెళ్లి కానుకని కూడా బీసీలకి 1,00,000 రూపాయలు చేసిన ఘనత కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, మన pawan kalyan గారికి దక్కింది. రాబోయే కాలంలో బీసీలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పక్షాన ఉండి వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి జరగడమే కాదు, సామాజికంగా, ఉద్యోగ పరంగా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.